మామిడి చెట్టు
చిన్న చిన్న పిందెలు. ఇదిగోండి ఇక్కడ బీన్స్, ఇటు సైడ్ అంతా బీన్స్ ఉంది. ఇదిగో కాకర,
అంటే
చూసారా? కాకర తీగలు అనమాట, కాకర పంట. ఇదిగోండి చూస్తున్నారా కాకర? అటు సైడ్ అంతా పండిపోయాయి, ఇటు సైడ్ ఇదిగో
కొద్దిగా ముందయింది.
కాకరకాయ కోసాను అనమాట. ఇదిగోండి, చాలా ఇష్టం నాకు కాకరకాయ ఫ్రై అంటే.
పోనీ పెద్ద పెద్దగా కనపడి చేరుకుంటుంది
ఇదిగోండి
బ్యాగులు చాలా
ఇదిగోండి ఆవులు ఉన్నాయి, హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అంట ఇవి. ఇదిగో ఇద ఇదంతా ఆవులకి గడ్డి అండి.
మన దగ్గర ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ బాగుంది.
ఇదంతా ఆవుకి గడ్డి అండి, ఈ గడ్డి.
తిను మళ్ళా
ఇదిగో ఇది మిషన్ అన్నమాట.